రైట్.
మాదిగ జాతి అభివృద్ధి, అదేవిధంగా వర్గీకరణపై మనకి మాట్లాడారు. అదేవిధంగా ఇప్పుడు mef ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి బిక్షాల్ మాదిగ గారు ఉన్నారు. ఆయన అభిప్రాయం కూడా నిన్న మీటింగ్ పైన తెలుసుకుందాం. నమస్తే గారు.
నమస్తే.
చెప్పండి.
నిన్న మాదిగ ఉద్యోగుల సమైక్య జాతీయ కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రధాన వక్తగా మాదిగ మహాత్ముడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల పెన్నిది మాన్యశ్రీ mandakrishna Madiga గారు హాజరవడం జరిగింది. ఆ క్రమంలో జరిగినటువంటి నిర్ణయాలలో భాగంగా జాతిలో ఉన్నటువంటి మాదిగలు మొత్తం సమైక్యంగా ఉండాలని సమైక్యంగా ఉండాలని ఆ క్రమంలోనే అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదించడంలో ఎంఆర్పిఎస్కి ఎన్నుదండగా నిలవాలని చెప్పని సభ్యత్వ క్యాంపెయిన్ కూడా చేయగలిగి పటిష్టమైనటువంటి ఆర్గనైజేషన్గా రాష్ట్రంలో ముందుకు తీసుకువెళ్లాలని, ఆ క్రమంలోనే తెలంగాణలో కూడా నిర్వహణ జరగాలని చెప్పని తీర్మానించడం, ప్రతి జిల్లాలో కూడా బాధ్యతాయుతమైనటువంటి పాత్రని ఉద్యోగస్తులు పోషించి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి అండదండగా నిలవాలని చెప్పనేటటువంటి అంశం మీద తీర్మానం చేయడం జరిగింది. Thank you.